హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన అమౌంట్ కౌలు రైతులకు ఇస్తారా ఇవ్వరా అని ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. అంటే కౌలు రైతులకు ఇస్తారా ఇవ్వరా, ఏ ఏ రైతులకు ఇస్తారు, ఏ ఏ రైతులకు ఇవ్వరు అనేది మనకు ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. దీని గురించి ఈ వీడియో తెలుసుకుందాం. పీఎం కిసాన్ సంవత్సరానికి 6000 రూపాయలు, దీనిపై కేంద్రం కీలక ప్రకటన చేయడం జరిగింది. పీఎం కిసాన్ కింద సంవత్సరానికి 6000 మొత్తాన్ని కౌలు రైతులకు వర్తింపజేసే ప్రతిపాదన అయితే లేదని కేంద్ర మంత్రి రామ్నాథ్ వెల్లడించడం జరిగింది. ట్యాక్స్ పేయర్స్, ఉన్నతాదాయ వర్గాలు, గౌటు ఉద్యోగులు ఈ స్కీమ్ కింద లబ్ధి పొంది ఉంటే రాష్ట్ర ప్రభుత్వాలు ఆ అమౌంట్ను రికవరీ చేస్తున్నాయని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు 18 వాయిదాల్లో 3.46 కోట్ల రూపాయలను, అంటే 3.46 లక్షల కోట్ల రూపాయలను రైతుల ఖాతాలో జమ చేసినట్టు తెలిపారు. ఆగస్టు నవంబర్ కాలానికి 9.58 కోట్ల మందికి 20,657 కోట్ల రూపాయలను చెల్లించామన్నారు. సో ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వాళ్ళకైతే ఈ పథకం అయితే వర్తించదు. అలాగే ట్యాక్స్ పేయర్స్, ఎక్కువ ఆదాయం ఉన్న వాళ్ళు, గౌటు ఉద్యోగులకు కూడా ఈ అమౌంట్ అయితే రాదని చెప్పడం జరిగింది.